చిన్న చీమ, ఒక సరదా మిడత గురించి కథ వినబోతున్నాం. ఈ కథ మీ జీవితాన్ని కూడా మార్చగలదు. ఆ కథ ఏమిటో వినేద్దామా? ఒక అందమైన పొలంలో ఒక చిన్న చీమ ఉండేది. అది చాలా కష్టపడే చీమ. వేసవి కాలంలో కూడా ఆగకుండా గింజలు సేకరించుకుని తన గూడులో దాచుకునేది. చీమ గూటికి దగ్గరలో ఒక మిడత కూడా ఉండేది. అయితే ఆ మిడత మాత్రం రోజంతా పాటలు పాడుతూ, ఎగురుతూ ఆనందంగా గడిపేది. ఒకరోజు చీమ అడిగింది, మిడత, కొంచెం పని కూడా చేయవా? వర్షాకాలం వస్తే మనకు ఆహారం దొరకదు కదా. అందుకు మిడత నవ్వుతూ ఇలా చెప్పింది, అయ్యో చీమ, జీవితాన్ని ఇప్పుడే ఎంజాయ్ చేయాలి. పని తర్వాత చూసుకుందాం. కొన్ని రోజుల తరువాత భారీ వర్షాలు మొదలయ్యాయి. పొలమంతా నీటితో నిండిపోయింది. ఆహారం ఎక్కడా కనిపించలేదు. చీమ తన గూడులో సురక్షితంగా ఉంది. ముందే దాచుకున్న తన ఆహారాన్ని తింటూ హాయిగా ఉంది. కాని మిడత మాత్రం ఆకలితో, చలితో వణికిపోతూ చివరకు చీమ ఇంటి దగ్గరకు వచ్చింది. చీమ, నాకు చాలా ఆకలిగా ఉంది. దయచేసి కొంచెం ఆహారం ఇస్తావా? చీమ దయతో కొంత ఆహారం ఇచ్చి ఇలా చెప్పింది, సమయం ఉన్నప్పుడే కష్టపడితే కష్టకాలంలో బాధ ఉండదు. నీతి: ఈరోజు కష్టపడితే రేపు సుఖంగా జీవించగలం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.